హాయ్, నేనైతే మార్కాపురం పోయి వచ్చిన అనమాట. ఫేస్ అయితే ఫుల్ ట్యాన్ పట్టేసింది అనమాట. మనకెందుకు చింత, ఎలాంటి ట్యాన్లైనా రిమూవ్ చేసే టాలెంట్ మన దగ్గర ఉండగా, ఓకేనా? అయితే ట్యాన్ రిమూవ్ చేయాలంటే ఏం చేయాలంటే ఫస్ట్ అయితే పసుపు అయితే వేపుకోవాలన్నమాట. వేపుకున్న తర్వాత హాఫ్ లెమన్, కొంచెం బ్రూ వేసేసాను. తర్వాత కొంచెం బియ్యం పిండి కూడా ఒక స్పూన్ అయితే వేసాను. నిమ్మకాయ చాలకుంటే మళ్ళీ కొంచెం అయితే పిండుతున్నాను అనమాట. నిమ్మకాయ పిండినాక ఫుల్ మిక్స్ చేసేసుకొని చేసుకున్న తర్వాత ఇంకా డైరెక్ట్ అప్లై చేయడమే. చిన్నగా అలా మసాజ్ చేసుకుంటా స్క్రబ్ లాగా మంచిగా మసాజ్ చేయాలన్నమాట. మంచి గ్లోనైతే మీరు చూస్తారు, నిజంగా చెప్తున్నాను కదా. అయితే స్క్రబ్ టైపే మనమైతే రుద్దేసుకోవాలన్నమాట ఫేస్కి. నేనైతే నెక్ కూడా పూసేసుకుంటున్నాను. అంతా ట్యాన్ అంతా రిమూవ్ అయిపోతుందనమాట. మంచి రిజల్ట్ అయితే ఖచ్చితంగా చూడగలరని చెప్తున్నాను. ఎందుకంటే ఒక్కసారికే రిజల్ట్ వచ్చేస్తుంది ఇదైతే. ఈ ప్యాక్ అయితే ఖచ్చితంగా ట్రై చేయండి ఇష్టమైతే, ఓకేనా? మళ్ళీ బ్లాక్ హెడ్స్ వైట్ హెడ్స్ ఉంటాయి కదా, అవి కూడా రిమూవ్ అయిపోతాయి. అంత మంచిగా గ్లోన్ అయితే చూసేస్తారు. ఇదైతే నేను డ్రై అవ్వనిద్దాము కొంచెంసేపు అయితే. నేనైతే పూసేసుకున్నాను కదా, అయితే ఇప్పుడైతే డ్రై అయిపోయిందనమాట ఆల్మోస్ట్. నేనైతే ఫేస్ వాష్ చేసేసుకొని మీ ముందుకు వచ్చేస్తానన్నమాట. చూసారా, ఫేస్ వాష్ అయిన తర్వాత ఎంత మంచి గ్లోన్ అయితే వచ్చేసిందో. అయితే ఐస్ క్యూబ్ కావాలంటే ఐస్ క్యూబ్ కూడా రుద్దుకోవచ్చు అనమాట. కావాలంటే రుద్ కంపల్సరీ రుద్దాల, ఎందుకంటే మన స్కిన్ అయితే అనేది టైట్నెస్ అయిపోతుంది అనమాట. మంచి రిజల్ట్ అయితే ఉంటుందన్నమాట. యాక్చువల్లీ నేను ఐస్ క్యూబ్స్కి వాటర్ వేసి పెట్టలేదు, అందుకని నాకు ఆడ ఐస్ క్యూబ్స్ లేవన్నమాట. అంతే అడ్జస్ట్ అయినా. All time my favourite serum అయితే పూసేసుకుంటున్నాను అనమాట. సిరమ్ కావాలంటే సిరమ్, సన్ స్క్రీన్ ఏదైనా పూసేసుకోవచ్చు. అయితే నాకు ఈ సిరమ్ ఎందుకంటే ఇంత ఇష్టం అంటే, నాకు హోల్స్ ఉన్నాయన్న అనమాట ఫేస్లో. చిన్నప్పుడు పింపుల్స్ చాలా ఉండేవి, హోల్స్ అయితే ఉన్నాయి. ఈ సీరం యూజ్ చేసిన తర్వాతనే ఆ హోల్స్ అనేది అంతా తగ్గిపోవడానికి ఛాన్సెస్ అయితే వచ్చినాయి. ఎలా ఉన్నానో ఫైనల్ లుక్ చెప్పేసండి, ఓకేనా? Bye bye.